ఈ తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుపతిలో చెయ్యరానటువంటి అనేక నేరాలు, అనేక అక్రమాలకి పాల్పడుతూ ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని కూడా వేధించుకుని తింటూ ఉన్నారు, పట్టి పీడిస్తూ ఉన్నారు. ఈ మధ్యనే మనం చూసాం, ఒక దళిత బిడ్డ పవన్ కిడ్నాప్ చేసి అతనిని భూమన అభినయ్ రెడ్డి ముఖ్య అనుచరులైనటువంటి అనిల్ రెడ్డి కానివ్వండి, జగ్గారెడ్డి కానివ్వండి, దినేష్ కానివ్వండి, వీరందరి చేత కిడ్నాప్ చేయించి ప్రపంచం మొత్తం కూడా నిర్ఘాంతపోయే విధంగా అతనిని చిత్రహింసలకి గురి చేసినటువంటి తీరు కేవలం దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వారే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంత దారుణమా, ఈ రకంగా హింసిస్తారా అని అందరూ కూడా నివ్వెరపోయారు. వైఎస్ఆర్సీపీ డిఎన్ఏలోనే ఈ రకమైన ఈ రకమైనటువంటి చేష్టలు చేయటం అనేది ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. గతంలో ఒక దళిత బిడ్డ సుబ్రహ్మణ్యంని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. అదే రకంగా ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి, అతని కొడుకు అభినయ్ రెడ్డి ఒక దళిత బిడ్డని చిత్రహింసలు గురి చేయటమే కాకుండా ఎప్పుడైతే ఆ వీడియోలు బయటపడ్డాయో అతనిని బెదిరించి మళ్ళీ తిరిగి మా సోదరుడే నన్ను కొట్టాడు, ఇతరులు కొడుతుంటే చూడలేక తన సోదరుడే ఆ లాఠీ తీసుకుని కొట్టాడంట. ఇది ఎంత ఆశ్చర్యకరంగా ఉందంటే రేపటి రోజున వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్కి సంబంధించి కూడా అవినాష్ రెడ్డి రేపు కోర్టులో ఆ మా బాబాయే కదండి, మేమే నరుక్కున్నాం, మేమే రెండు గొడ్ల పోట్లు వేసాం, మా బాబాయ్ మా ఇష్టం, చంపుకుంటాం నరుక్కుంటాం అన్న పందాలో పాపం ఆ దళిత బిడ్డ పవన్ చేత బలవంతంగా ఇప్పించినటువంటి స్టేట్మెంట్. అంటే మనిషి రూపంలో ఉన్నటువంటి మానవ మృగాలు వైసీపీకి చెందినటువంటి నాయకులని చెప్పడానికి ఇంతకంటే ప్రత్యక్ష ఉదాహరణ ఏం కావాలండి?
ఈ కేసుకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ గారు దీనిని చాలా తీవ్రంగా పరిగణించి పోలీసులకి గట్టి ఆదేశాలు ఇచ్చి ఆ బిడ్డని వారి కిడ్నాప్ చెర నుంచి రక్షించడం జరిగింది. దీని వెనుకున్నటువంటి ప్రధాన ముద్దాయిలందరినీ కూడా ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. వీరి వెనకుండి ఈ వ్యవహారాన్నంతా నడిపిస్తున్నటువంటి నడిపించినటువంటి కరుణాకర్ రెడ్డి, అతని కుమారుడైనటువంటి అభినయ్ రెడ్డిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. భూమనాను గుర్తుపెట్టుకో, నువ్వు చేసినటువంటి అరాచకాలు ఒకటి కాదు రెండు కాదు. నువ్వు చేసినటువంటి భూ కబ్జాలు కానీ, నువ్వు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్క దానికి మా దగ్గర ఆధారాలతో కూడినటువంటి సాక్ష్యాలున్నాయి. నువ్వు స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతంలో నువ్వు కబ్జా చేసినటువంటి తొమ్మిది ఎకరాల భూమి నీ భార్య పేరుతో, నీ కుమారుడి పేరుతో స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతంలో సర్వే నంబర్ నాలుగు వందల డెబ్బై తొమ్మిదిలో తొమ్మిది ఎకరాల భూమిని కబ్జా చేసావా లేదా? అవన్నీ కూడా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి అయినటువంటి అనగాని సత్యప్రసాద్ గారు ఇప్పటికే ఎంక్వైరీ వేసి దానిని నిర్ధారించడం కూడా జరిగింది. నీకు ఆ ప్రాంతంలో సర్వే నంబర్ నాలుగు వందల డెబ్బై రెండు, డెబ్బై మూడు, నాలుగు వందల డెబ్బై నాలుగులో పదిహేను పాయింట్ మూడు ఆరు ఎకరాల భూమి ఉంటే దానికి అదనంగా నదిని కూడా మింగావు కదయ్యా. దేన్ని వదిలిపెట్టావు నువ్వు? ఆఖరికి నదీ గర్భాన్ని కూడా మింగి దానిని మట్టితో పూడ్చేసి తొమ్మిది ఎకరాల భూమిని మింగినటువంటి భూ రాక్షసుడు నువ్వు కరుణాకర్ రెడ్డి. దీనిని కాదు అనే దమ్ము నీకుందా? నేను తొమ్మిది ఎకరాలు స్వర్ణముఖి నదిలో నేను కబ్జా చేయలేదు అని నిరూపించుకునేటటువంటి శక్తి నీకుందా? ఆ స్వామివారి వద్ద ప్రమాణం చేసే ధైర్యం నీకుందా? నీకు నీ కొడుక్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. అసలు ఏంటా నీ చరిత్ర? ఒక జెరాక్స్, ఒక ఫోటోస్టాట్ మిషన్ పెట్టుకుని అర్ధ రూపాయికి రూపాయికి ఫోటోస్టాట్ తీసేటటువంటి నువ్వు ఈ రోజున వేల కోట్ల రూపాయల అధిపతి. ఏం వ్యాపారం చేసావు నువ్వు? నువ్వు నీ కొడుకుకి ఉన్నటువంటి వ్యాపారం ఏంటి? తీవా నీ IT రిటర్న్స్ది, నీ ఎలక్షన్ అఫిడవిట్లది, నీకున్నటువంటి వ్యాపారం ఏంటయా? నువ్వు టీటీడీ చైర్మన్గా, తుడా చైర్మన్గా ఉన్నటువంటి కాలంలో ఇరవై ఒక్క ఆస్తులు ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఒక్క ఆస్తులు నీ కొడుకు పేరు మీద, నీ భార్య పేరు మీద రిజిస్ట్రేషన్లు చేయించావా లేదా? అదేంటి విచిత్రం? కేవలం నువ్వు టీటీడీ చైర్మన్గా, తుడా చైర్మన్గా ఉన్నప్పుడు మాత్రమే ఆస్తులు కొనటానికి నీ దగ్గర డబ్బులు ఉంటాయా? లేకపోతే కబ్జాలు చేయటానికి నీకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఉంటాయా? ఇది చాలదయ్యా. ఇవాళ ప్రపంచం అంతా తెలుసుకోవాలి, ఈయన గారు టీటీడీ చైర్మన్గా, తుడా చైర్మన్గా ఉన్నప్పుడు మాత్రమే వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు విలువైన ఇరవై ఒక్క ఆస్తులు పాపం పోగేసుకున్నాడండి ఈ జెరాక్స్ షాప్ ఓనర్ గారు. T D R bond scam vigilance enquiry పూర్తయింది. భూమన కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యా నీకు. అన్నీ మీదకొస్తే అన్నీ ఒకేసారి వస్తాయి. పాపాలు పండటం అంటారు చూసావా? నీ పాపాలు పండాయి కాబట్టే ఇవాళ మొత్తం నువ్వు చేసినటువంటి భూ కబ్జాలు, దళిత బిడ్డలపై నువ్వు చేసినటువంటి దాడులు, టీడీఆర్ బాండ్లు అడ్డం పెట్టుకుని నువ్వు దోచినటువంటి సొమ్ము, మాస్టర్ ప్లాన్ అంట. తిరుపతి నగరానికి ఈయన గారు మాస్టర్ ప్లాన్ వేశాడంట. దానికి రోడ్డు వైడనింగ్లు, ఆ పేరుతో టీడీఆర్ బాండ్లు, దానిలో నుంచి మింగటం. నువ్వు వేసినటువంటి మాస్టర్ ప్లాన్లు దోచుకోవడానికే కదయా. నువ్వు కేవలం దోచుకోవడానికి మాత్రమే మాస్టర్ ప్లాన్ వేస్తావు. నగరాభివృద్ధికి, ప్రజల సౌకర్యార్థం మాస్టర్ ప్లాన్ వేయటం నీకు తెలుసా అసలు? నీకు తెలుసా? ఎంతసేపు ఎక్కడ ఏది మింగుదామనే కదా నీ మాస్టర్ ప్లాన్ మొత్తం. అటువంటిది తిరుపతికి ఈయన ఒక బృహత్తర ప్రణాళిక సిద్ధం చేశాడంట. అప్పుడే జనం అనుకున్నారయ్యా, అమ్మా ఇతనేంటి తిరుపతికి అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ ఏంటి ఏంటి అని చెప్పి ప్రజలు ఆశ్చర్యపోయారు. కానీ ఎప్పుడైతే టీడీఆర్ బాండ్స్ స్కామ్ బయటపడిందో, అన్నన్నన్నన్నా ఏం వేసావా మాస్టర్ ప్లాన్ అనుకున్నారు మళ్ళీ. అంటే నీ మాస్టర్ ప్లాన్ దేనికి? డబ్బులు మింగటానికి, నీ ఖజానా నింపుకోవటానికి. కాబట్టి ఆ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా పూర్తయింది. ఆ రిపోర్ట్ కూడా గవర్నమెంట్కి సమర్పించారు. దానిలో నీ పాత్ర, నీ పుత్రరత్నం పాత్ర, నువ్వు చెడిపోయింది చాలక నీ కొడుకును కూడా చెడగొట్టావు. నీ కొడుకును కూడా ఒక వీధి రౌడీలాగా తయారు చేసావు.